ముందుగా ఈరోజు మా మామగారు, మా అత్తగారు వైకుంఠం శ్రీరాములు గారు, వైకుంఠం శకుంతలమ్మ గారి పంతొమ్మిదవ వర్ధంతికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మండల్ కన్వీనర్లకు, అలాగే సీనియర్ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మన యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాబోయే ఫ్యూచర్ లీడర్ మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి నన్ను ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రకటించినందుకు వారికి మా ఆలూరు నియోజకవర్గ ప్రజల నుంచి, అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి నేను వారికి పాదాభివందనాలు చేస్తున్నాను. అలాగే ఈరోజు మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారు, శకుంతలమ్మ గారు ఇప్పటికీ వాళ్ళు మా మధ్య నుంచి వెళ్ళిపోయి పంతొమ్మిది సంవత్సరాలు అవుతా ఉంది. ఈ పంతొమ్మిది సంవత్సరాలైనా కూడా మమ్మల్ని ఇంత అభిమానంతో మీరందరూ గుర్తు పెట్టుకున్నందుకు ఆలూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ మా మామగారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అడ్వకేట్గా పనిచేస్తూ ఉన్నారు. అప్పుడు ఈ నియోజకవర్గంలో చాలామంది ఆయనకు ఆయన దగ్గరికి వచ్చేవారు. వాళ్ళందరి పడే ఇబ్బందులు, వాళ్ళందరి కష్టాలు విని ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మనకింకా అప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టలేదు, మన ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు అప్పుడు మనకి పార్టీ కూడా పెట్టలేదు. కానీ అప్పటికే ఆయన ఆలోచించి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు, అలాగే ముఖ్యంగా బీసీలకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది, ఎస్సీలకు, ఎస్టీలకు, ప్రతి ఒక్కరికి, చిన్న వర్గాలకన్నిటికీ ఇబ్బందులు పడుతున్నారని ఆయన గ్రహించి ఆ రోజు సమితి ప్రెసిడెంట్గా ఈ ఐదు మండలాలలో ఆయన పోటీ చేయడం జరిగింది. పోటీ చేస్తే ఆ రోజు ఆయన పదహారు వేల మెజారిటీతో ఆయన గెలవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నానంటే ఆయన సొంతంగా ఎవ్వరు అప్పుడు పార్టీ మన తెలుగుదేశం పార్టీ కూడా అప్పటికి లేదు, అయినా కూడా ఆయన సొంతంగా అంటే ఇండిపెండెంట్గా ఆ రోజు ఆయన గెలవడం జరిగింది. పదహారు వేల మెజారిటీ అంటే అది ఆషామాషి కాదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇంకొక ఇంకొక విషయం తెలియజేస్తా ఉన్నా. ఈ మా మామగారు తెలుగుదేశం పార్టీ మన సీనియర్ ఎన్టీఆర్ గారు పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా మన తెలుగుదేశం పార్టీ ద్వారా అసెంబ్లీకి పంపించిన ఘనత ఎవరిదంటే మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారిదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆయనకు ఎందుకంటే మనకు ఇక్కడ కంటెస్ట్ చేయడానికి అవకాశం రాకపోయినా ప్రతి స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, సొసైటీ చైర్మన్లు అయితేనేమి, అన్ని మొత్తం ఎన్ని ఉంటే అన్ని, ఐదు ఉంటే ఐదు, ఐదు ఉంటే నాలుగు, ఇలా మన జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా చేయడం కూడా చేసిన ఘనత మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారిదని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా మా మామగారు నుంచి చాలామంది బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి చాలామంది నాయకులుగా ఎదిగారు. అలాగే ఎంపీపీలు అయ్యారు, జెడ్పీటీసీలు కూడా అయ్యారు, అలాగే ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. కానీ ఇది ఒక మినిస్టర్లు కూడా అయినారు కూడా చాలామంది. ఇక్కడ మా మామగారి నుంచి రాజకీయ భవి రాజకీయ వాళ్ళతో పాఠాలు నేర్చుకొని ఎంతోమంది రాష్ట్ర పదవులు కూడా అనుభవించిన చరిత్ర మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఆయన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా కూడా చేశారు. రైతులకు ఎంతో మందికి ఈ జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇప్పటికీ కూడా మా దగ్గర చాలామంది చెప్తూ ఉంటారు, ఆ రోజు మీ మామగారి దగ్గరికి వెళ్ళామమ్మా, మీరు ఆయన అసలు ఎంత రైతులంటే ఆయన ప్రతి ఒక్కరి మాట రైతుల గురించి చెప్తేనే ఆయన ఏమి ఏ పంట వేశారు, ఏం వేశారు, మీకు ఎంత లాభం వస్తుందని ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకునేవారు. ఒక చైర్మన్గా ఉండి కూడా ఆయన ఒక రైతు మాదిరిగా కూడా ఆయన మాతో మాట్లాడేవారని కూడా చాలామంది చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కానీ ఒక్కటే చెప్తా ఉన్నా ఒక్కటే చెప్తా ఉన్నా రెండు వేల తొమ్మిదిలో రిజర్వేషన్ చేంజ్ అవుతుందని చెప్పేసి తెలుసుకున్న కొద్ది మంది రాజకీయ వాళ్ళ రాజకీయ ఉనికి కోసం రెండు వేల తొమ్మిదిలో రిజర్వేషన్ మారుతుందని తెలుసుకున్న కొద్ది మంది ఆయన కంటెస్ట్ చేస్తే మాకు ఇంకా ఇబ్బంది అవుతుంది, ఈయన ఎమ్మెల్యే అయితే మా మా ఆటలు ఏం సాగవు, మేమేమన్నా ఇది చేస్తే ఈయన ప్రశ్నిస్తారని వాళ్ళ దురాలోచనతో వాళ్ళని వాళ్ళ రాజకీయ ఉనికి కోసం వాళ్ళ స్వార్థం కోసం ఇద్దరిని ఒకటేసారి ఇదే నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఆరులో చంపడం మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాలు మేము ఎన్నో ఇబ్బందులు పడినాం, ఎన్నో అవమానాలు పడినాం, ఎన్నో అవహేళనకు గురైనాం, మేము ఎన్నో కష్టాలు కూడా పడినాం. కానీ మీ అందరి కోసం ఆ వాళ్ళ పేరు నిలబెట్టాలా. వాళ్ళు ఈరోజు ఈ తెలుగు ఈ ఆలూరు నియోజకవర్గంలో ఆయన ఎంతో మందికి ఎన్నో సేవలు చేశారు. ఆ సేవలను మేము ఆయన పేరు నిలబెట్టాలని అవన్నీ భరించి, అవమానాలు కూడా భరించి ఆయన పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో మాకు ఎన్ని కష్టాలు ఎదురైనా మేము పోరాడామని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలూరు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినప్పుడు మీకందరికీ తెలుసు, ఆయన ఆ రోజు చెప్పారు, ఆలూరుకు ఎప్పుడు వచ్చినా నాకు వైకుంఠం శ్రీరాములు గారు గుర్తొస్తారని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. అలాగే నాకు ఆలూరులో ఎప్పుడు వైకుంఠం శ్రీరాములు గారు తెలుగుదేశం పార్టీకే పనిచేశారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒక ఎలక్షన్ మీటింగ్లో ఎప్పుడు కూడా ఏ ఒక్క మీటింగ్లో అట్లా ఒక వ్యక్తి గురించి మన సీఎం గారు చెప్పిన సందర్భమే లేదు. అలాంటిది మా మామగారి వైకుంఠం శ్రీరాములు గారి గురించి మాట్లాడారంటే మేము ఆ రోజే అనుకున్నాం, ఇదొక్క ఒక్క ఒక్క మాట చాలు మాకి, మా సారి ఏమిచ్చినా మా జీవితాంతం టీడీపీ పార్టీలో ఎన్ని కష్టాలు ఎదురైనా మేము పనిచేయాలని చెప్పేసి నేను మా ఆయన నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఆ రోజు మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే చెప్పారు, వైకుంఠం శివప్రసాద్ గారు, జ్యోతి గారు పార్టీలో ఎన్నో ఇబ్బందులు వచ్చినా ఉన్నారు, వాళ్ళని ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, వాళ్ళని వాళ్ళకు అండగా ఉంటామని చెప్పారు. ఆ మాట నిలబెట్టుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరొక్కసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే మా మామగారు ఎంతోమంది బీసీలను తీసుకొచ్చిన ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, బయటికి మాట్లాడినా మాట్లాడలేకపోయినా వాళ్ళు ఒప్పుకోవాల్సిందే. బీసీలను తీసుకొచ్చిన ఎస్సీలను తీసుకొచ్చిన ఘనత ఎవరిదంటే మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారిని అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే మేము కూడా ఆయన నడిపిన మార్గంలోనే నడుస్తాం. దీంట్లో ఎవరికి ఏం లేదు. మేము కూడా బీసీలకు అండగా ఉంటాం. బీసీలనే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఆరు మంది మండల కన్వీనర్లు కమిటీలుగా వేయడం జరుగుతూ ఉంది. ఆరు మండలాల్లో ఐదు మందికి బీసీలకు అవకాశం ఇచ్చాం. అలాగే సొసైటీ చైర్మన్లు ఏడు ఉంటే ఆరు బీసీలకు అవకాశం ఇచ్చాం. ఇలా ఇలా ఆరు ఉంటే ఏడు సొసైటీలు చైర్మన్లు ఉంటే ఏడులో ఆరు బీసీలకు ఇచ్చాం, ఒక్కటి మాత్రమే ఓసీకి ఇచ్చాం. అలాగే ఇంకొక విషయం, మన బిల్లేకల్ వెంకటేష్ అన్న గారు మీకందరికీ పరిచయమైన వ్యక్తే, చాలా సౌమ్యుడు, చాలా పార్టీ కోసం అహర్నిశలు కేసులు పెట్టించుకొని దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ఆయన ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకున్నట్ల పార్టీ అంటే అభిమానంతో ఆయన ఉన్నందుకు ఆయనకు ఒక ఎస్సీ రిజర్వేషన్ ఫస్ట్ టైం ఇప్పటి వరకు మార్కెట్ యార్డ్ చరిత్రలో చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యుల్నే మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా చేసినారు. కానీ మేము అందుకు భిన్నంగా ఒక ఎస్సీ రిజర్వేషన్ అయినప్పుడు ఒక సామాన్యుడు, ఒక బీదవాడు పార్టీకి ఎన్నో కష్టాలు, పార్టీలు ఉన్నా లేకపోయినా ఎన్నో కష్టాలు పడిన వ్యక్తికి మన బిల్లేకల్ వెంకటేష్ అన్న గారిని మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా మన చేసిన మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరికీ తెలుసు, market yard vice chairman Mallepally Rangadu, ఇలా దేపి కోటకొండ అనే గ్రామానికి చెందిన వ్యక్తి. అక్కడ దగ్గర దగ్గరగా వంద యాభై మర్డర్లు జరిగిన చరిత్ర. ఎందుకంటే రాజకీయాల కోసం చాలామంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసం బలి చేసినారు అక్కడ. అలాంటి దగ్గర ఇలాంటి నాయకులు, ఉత్సాహవంతుడు, చాలా కష్టపడే వ్యక్తి అని చెప్పేసి మేము ఆయనకు కూడా మా ఆ గ్రామంలో మార్పు తీసుకురావాలా, ఫ్యాక్షన్కు ఇలాంటివన్నీ ఉండకూడదనే ఉద్దేశంతో ఆ విలేజ్ నుంచి యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి అని చెప్పేసి ఆయనను కూడా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆ రోజు మా మామగారు ఏదైతే చేశారో మేము కూడా ఆయన నడిచిన మార్గంలో నడిచి అందరికీ కూడా సమానంగా చూసి ఈ ఆలూరు నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కొంచెం వాటర్ తెలియజేస్తా ఉన్నాం.
అలాగే ఇక్కడ వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మేము అది చేస్తాం ఇది చేస్తామంటా ఉన్నారు. ఇప్పటికే మన ఆలూరు నియోజకవర్గ ప్రజలు వాళ్ళకి మూడు సార్లు కాంగ్రెస్ని గెలిపించారు. ఇక్కడ ప్రజలు రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, అప్పుడు మూడు సార్లు గెలిపించినారు అక్కడ. అలాగే నెక్స్ట్ మూడు సార్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీని ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. వాళ్ళు అభివృద్ధి చేయకుండా మూడు సార్లు మూడు సార్లు ఇరవై ముప్పై సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు ఆలూరు నియోజకవర్గ ప్రజలు, అయినా అభివృద్ధి జరగలేదు. మంత్రులుగా ఉన్నారు ఇక్కడ, రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా మంత్రిగా పనిచేశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా మంత్రిగా పనిచేశారు. కానీ ఆలూరు నియోజకవర్గంలో ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. మీరు ఎక్కడికైనా రండి, మేము చర్చకు కూడా సిద్ధం. ముప్పై సంవత్సరాలు అవకాశం ఇస్తే చేయకుండా ఇప్పుడు ఇంకొకసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవకాశం ఇవ్వండి, అది చేస్తాం ఇది చేస్తాం అంటూ ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే విరూపాక్షి గారికి చెప్తా ఉన్నాం, ముప్పై సంవత్సరాలు అవకాశం ఇస్తే మీరు ఏం చేశారండి? మీరు ఇంకా అవకాశం కావాలని అడుగుతున్నారు. ఆ రోజు మీరు జెడ్పీటీసీగా ఉన్నారు, మీరు మీ వైసీపీ గవర్నమెంట్లో ఉన్న మంత్రి ఉన్నాడు, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మీరు ఈ చిప్పగిరి మండలానికి ఏం చేశారని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. మీ సొంతం మీరు మీ రాజకీయ ఉనికి కోసం మీరు వాళ్ళని అందరినీ వాడుకొని, ముఖ్యంగా వాల్మీకి సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా నేను, వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ రాజకీయాల కోసం వాళ్ళు ఎదగడానికి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు వాళ్ళని వస్తే అడగండి ఇప్పటి నుంచి, ఈ ముప్పై సంవత్సరాల్లో ఏం చేయలేదయ్యా నువ్వు? మీరు ఆరు సార్లు ఆలూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు, చేయలేదు. ఒక్కసారి మాట్లాడితే చెప్తా ఉన్నా, మీరు నిలదీసి అడగండి. నెక్స్ట్ వస్తే వాళ్ళని గట్టిగా అడగాల. అలాగే ఒక నియోజకవర్గంలో మార్పు తీసుకురావాలా, డెవలప్మెంట్ జరగాలంటే ఐదు సంవత్సరాలు చాలు. వచ్చిన పదిహేడు నెలలలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంత డెవలప్ చేశారో మీకందరికీ తెలుసు. ఆ రోజు సూపర్ సిక్స్తో మనము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో సూపర్ సిక్స్తో వెళ్ళాం, అది ప్రజలందరూ ఆమోదించారు. అలాగే ఆ రోజు పెన్షన్ అయితేనేమి, అమ్మ తల్లికి వందనం అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, దీపం పథకం అయితేనేమి, అలాగే మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం అయితేనే ప్రతి ఒక్కటి నెరవేర్చిన ఘనత ఎవరిదైనా ఉందంటే అది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది కూడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు. ఈ పదిహేడు నెలల్లోనే పదహారు లక్షల కోట్ల అభివృద్ధి జరిగింది. అలాగే మన కర్నూలుకి ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చారు, గూగుల్ సంస్థ తీసుకొచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ చూసినా అభివృద్ధి కనపడుతోంది. ఇంకొక విషయం, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటే రాజధాని లేకున్నట్లుగా మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేసిన ఎవరైనా ఉన్నారంటే ఈయనే. అలాంటిది వచ్చిన పదిహేడు నెలల్లోనే అమరావతిని తిరిగి రాజధానిగా ఎన్నో పనులు ప్రారంభించి ఈరోజు పనులన్నీ శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. నేను ఒకటే అడుగుతున్నా ఇక్కడ ఎమ్మెల్యే విరూపాక్షి గారిని, మీకు ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న నగర్డోన్ రిజర్వాయర్ని ఎందుకు పూర్తి చేయించలేకపోయినారని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఇలా రైతుల్ని మోసం చేశారు, మీరు వాల్మీకుల్ని మోసం చేశారు, ప్రతి ఒక్కరిని మోసం చేసి ఇప్పుడు మళ్ళీ వచ్చి అది చేస్తాం ఇది చేస్తామంటే ప్రజలు మిమ్మల్ని చాలా ఈసారి వస్తే మీతో మాట్లాడతారు, వాళ్ళే అడుగుతారు, వాళ్ళ ప్రశ్నకు మీరు సమాధానాలు కూడా చెప్పడానికి కూడా రెడీ ఉండండి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే టీడీపీ కార్యకర్తలుకి ఒక్కటే చెప్తా ఉన్నా, ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ టీడీపీ కార్యకర్తలు ఎన్నో కష్టాలు పడ్డారు. మన టీడీపీ కార్యకర్తలు ఎవరు డబ్బులు అడగరు, వాళ్ళకి గౌరవం ఒకటి ఉంటే చాలు, వాళ్ళు ఎంతవరకైనా వెళ్తారు. ముప్పై సంవత్సరాలు ఇక్కడ టీడీపీ పార్టీ గెలవకపోయినా కూడా ఈ రోజు కూడా ఇంతమంది మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్లో అభ్యర్థి కోసం ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మేమే సొంత ఎమ్మెల్యేగా పెడుతున్నామనే ఆలోచనతో ఎంతో శ్రమపడి వాళ్ళ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి పార్టీ కోసం పనిచేయడం జరిగింది. కానీ మన దురదృష్టవశాత్తు ఆయన గెలవలేకపోయినారు. మనందరం గ్రహించుకోవాలా, ఇన్నిసార్లు వాళ్ళకు అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేయలేదు. నెక్స్ట్ రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మనం చరిత్రని తిరగరాసి ఈ ముప్పై సంవత్సరాల్లో ఇప్పుడు వరకు జరిగినట్లుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క సైనికుడుగా నా తోడుగా ఉండి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో జరిగే ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించి అసెంబ్లీకి పంపించి మనం చంద్రబాబు నాయుడు గారి దగ్గర తల ఎత్తుకొని నిలబడే విధంగా చేస్తామని చెప్పి కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటున్నా. అలాగే వైఎస్ఆర్ పార్టీ అంటే రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పద్నాలుగులో తెలియదు మన రాష్ట్ర ప్రజలకి, చూస్తామని చెప్పేసి అరవై ఏడు సీట్లు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు ఏదో వచ్చారు, అడిగారు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు అని చెప్పేసి అరవై ఆరు అరవై ఏడు సీట్లు ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఏమో చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రజలు ఆయన ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటుంటే ఏదో ఉద్ధరిస్తాడు ఏదో చేస్తాడని చెప్పేసి నూట ఒక్క నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు, ఆయన ఏం చేయలేదు, అంత బటన్ నొక్కేసి ఈ కార్యక్రమాలు తప్ప పరదాలు కట్టుకొని ఇంట్లో ఉండడం, ప్యాలెస్ల్లో తిరగడం తప్ప ఏమీ చేయలేదని చెప్పేసి ప్రజలు గ్రహించి వాళ్ళకు పదకొండు సీట్లు ఇచ్చి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి వాళ్ళకి గుణపాఠం చెప్పి ఎవరికైనా కూడా పని చేయకపోతే ఇట్లనే ఉంటుందని చెప్పి తెలియజేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం, రైతులు రైతులు వాళ్ళ పాస్బుక్లు, వాళ్ళ సొంత ఆస్తి, వాళ్ళ పెద్దలు వాళ్ళ పూర్వీకుల నుంచి వాళ్ళ సొంత కష్టార్జితంతో చేసుకున్న భూముల పైన, భూముల పాస్బుక్ పైన మనం ఎక్కడైనా చూసామా? భూమి పాస్బుక్ పైన ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన ఏదో సొంతంగా సంపాదించిన ఇచ్చిన ఆస్తిలాగా పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని రైతులకు పంచాడు. నీకేం రైట్ ఉందండి? మీరు ప్రజల్ని, రైతుల్ని, ప్రతి ఒక్కరిని మీరు మోసం చేసిన దానికోసమే పదకొండు సీట్లు ఇచ్చారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే మన సీఎం అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆ బుక్కులన్నీ తీపిచ్చి మన ఏదైతే ఉందో రాజా సింబల్, రాజా ముద్ర ఏదైతే ఉందో దాన్ని ఇచ్చి మార్పించడం కూడా జరిగింది. అలాగే మనం దేశంలో ఎక్కడా లేకున్నట్లుగా ముఖ్యంగా నిరుద్యోగులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారని మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మెగా డిఎస్సితో ఒక్కటేసారి పదహారు వేల నాలుగు వంద ఉద్యోగాలు తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారంటే స్కూల్స్ చాలా మంచిగా ఉన్నాయి, కానీ స్కూల్లో పిల్లలకి టీచర్లు లేరు. టీచర్లు లేకపోతే పిల్లలు చదువుకోలేరు, వాళ్ళ భవిష్యత్తుకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒక చాలా ఆలోచన చేసి ఒకటేసారి నిరుద్యోగ సమస్య కూడా తీరుతుంది, అలాగే పిల్లలకి కూడా మంచి చదువు అబ్బుతుందనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకటేసారి పదహారు వేల నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన నారా లోకేష్ గారిని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అలాగే స్కూల్ పిల్లల్ని కూడా వదలలేదండి జగన్మోహన్ రెడ్డి. ఇవి వైసీపీ నాయకులు ఆల్మోస్ట్ జగనన్న విద్యా కానుక అని చెప్పేసి బ్యాగుల పైన కూడా వాళ్ళకు కూడా పిల్లలు రాజకీయాల్లో ఉండకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. చిన్న పిల్లలకు రాజకీయ వాళ్ళకి ఏం తెలియని వాళ్ళకు కూడా జగనన్న విద్యా కానుక అని చెప్పేసి బ్యాగుల మీద కూడా ముద్రించిన వీళ్ళు మన ముఖ్య మన యువ నాయకుడు మన చంద్ర ముఖ్య మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వాళ్లకు రాధా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుక అని చెప్పి కూడా పెట్టడం జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనానికి కూడా వైఎస్ఆర్ పేర్లు వాళ్ళ పేర్లే పెట్టుకున్నారు. అలా కాకుండా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మా డొక్కా సీతమ్మ గారు అని చెప్పి పేరును మార్పు చేయడం కూడా జరిగింది. ఇలా ఎన్నో మార్పులు తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ కూటమిది, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది కూడా అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఒకటే చెప్తా ఉన్నాం, విరూపాక్షి గారు మీరు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి మీరు ప్రజల జీతం తీసుకుంటూ అసెంబ్లీకి వెళ్ళకోకుండా ప్రజల్లో తిరుక్కుంటూ లేనిపోని మాటలు ఇప్పటి వరకు చెప్పిన మాటలు కాకుండా అసెంబ్లీకి వెళ్ళి ఈ ఆలూరు నియోజకవర్గానికి ఏదైనా మంచి చేయడానికి మా ముఖ్యమంత్రి గారు ఉంటారు, అక్కడికి వెళ్ళి మంచి సలహాలు సూచనలు ఏవైనా మీ దృష్టికి వస్తే అవి ఏమన్నా తీసుకెళ్ళి అసెంబ్లీలో చెప్పండి. అసెంబ్లీలో కూడా వెళ్ళకుండా ఇక్కడ ఇవన్నీ మాటలు మాట్లాడడం తగదని కూడా చెప్తా ఉన్నాం. అలాగే వైఎస్ఆర్ పార్టీ ఈ విరూపాక్షి గారికి ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఆలూరు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని అందరినీ గత ఐదు సంవత్సరాల నుంచి చూశారు, ఎవ్వరు నమ్మరు. నెక్స్ట్ ఇప్పుడు గిన మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం వాళ్ళే మిమ్మల్ని ప్రశ్నిస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి మీ అందరికి కూడా ఇప్పుడు కూడా కమిటీలన్నీ వేశాం. ప్రతి ఒక్కరు కూడా కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా ఒక సైనికుడు మాదిరిగా పనిచేసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి కష్టపడాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మేము వారికి అండగా ఉంటాం. ఎప్పుడైనా కూడా గతంలో ఎప్పుడూ లేనంత విధంగా మేము ఇప్పుడు లోకల్ ఎంతమంది నాయకులు వస్తుంటారు వెళ్ళిపోతుంటారు, కానీ వైకుంఠం కుటుంబం ఒక్కటే ఇక్కడ లోకల్. ఎన్ని ఇబ్బందులు పడినా ఎన్ని కష్టాలు పడినా మేము మీతోనే ఉంటాం. మేమేమి మా ఆస్తుల కోసం మా భవిష్యత్తు కోసం మేము ఇక్కడికి రాలేదు. మేము ఓన్లీ మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారు ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేశారు. వాళ్లకు మేము ఇప్పుడు కూడా అదే విధంగా సేవ చేయాలన్న ఉద్దేశంతోనే వచ్చినాం. అది కూడా మీరందరూ కూడా గ్రహించాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మనం టీడీపీ కార్యకర్తలు ఎంతో మన ఆలూరు నియోజకవర్గంలో కార్యకర్తలు కరుడు కట్టిన కార్యకర్తలు నాయకులు ఉన్నారు. ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, లోకేష్ గారు మమ్మల్ని పిలిచి మెంబర్షిప్ చేయమని అడిగినప్పుడు వాళ్ళు మన లాస్ట్ ప్లేస్లో ఉన్న ఆలూరు నియోజకవర్గాన్ని మొదటి ప్లేస్లో నిలబెట్టిన కర్నూలు జిల్లాలోనే ఇక్కడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా కూడా ఆలూరు నియోజకవర్గంలో అరవై ఎనిమిది వేల సభ్యత్వాల్లో ఆలూరు నియోజకవర్గాన్ని మొదటి ప్లేస్లో, కర్నూలు జిల్లాలోని మొదటి ప్లేస్లో నిలబెట్టిన ఘనత మన కార్యకర్తలది. అలాగే సుపరిపాలన కూడా చేశాం, దాంట్లో కూడా కర్నూలు జిల్లాలోనే టాప్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. అలాగే జిఎస్టీ చేసినాం, జిఎస్టీలో కూడా కర్నూలు జిల్లాలోనే మొదటి ప్లేస్లో ఉన్నామంటే మనం ఇక్కడ ఎంత స్ట్రాంగ్ అనేది కూడా మీ అందరూ గ్రహి అర్థం చేసుకోవాలా. మనమందరం కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మనం చంద్రబాబు నాయుడు గారికి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించి అసెంబ్లీకి పంపించాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే త్వరలో ఇంకొక విషయం మీకు చెప్తా ఉన్నా, త్వరలోనే మేము ఒక చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పర్మిషన్ తీసుకున్నాం. ఇంటింటికి ఇన్ఛార్జ్ అనే పేరుతో మీ గ్రామాల్లోకే వచ్చి అధికారులు వస్తారు, ఎంఆర్ఓ గారు వస్తారు, ఎంపీడీఓ గారు వస్తారు, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్కి అందరూ అధికారులు అందరూ కూడా వస్తారు. వాళ్ళ గ్రామాలలోకే వచ్చి ఇంటింటికి ఇన్ఛార్జ్ అనే ప్రోగ్రాంను కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు మా చుట్టూ, నాయకుల చుట్టూ తిరిగే సంస్కృతిని మేము తొలగించి వారి వద్దకే, ప్రజల దగ్గరికే వెళ్ళి, విలేజెస్లోకే వెళ్ళి, ప్రజల వద్దకే వెళ్ళి వారి సమస్యలు, వాళ్ళ గ్రామాలలో ఉన్న సమస్యలను కూడా తీర్చడానికి కూడా మేము త్వరలో ఒక ఇంటింటి ఇన్ఛార్జ్ అనే ప్రోగ్రాం కూడా చేయబోతున్నాం. ఆ ప్రోగ్రాం కూడా మేము కూడా మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు మరొక్కసారి మమ్మల్ని ఇన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సర పంతొమ్మిది సంవత్సరాలైనా మా మామగారు అత్తగారు మా నుంచి దూరం అయ్యి ఇన్ని సంవత్సరాలు కూడా మమ్మల్ని నడిపించి ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజు మాకు తోడుగా ఉన్నారు. మీరందరూ మా కష్టాల్లో కూడా మీ అందరికీ ఇప్పటికీ కూడా ఈరోజు చూసాము, ర్యాలీలో వస్తూ ఉంటే మాకి మా కళ్ళల్లోనే నీ నీళ్ళు వస్తూ ఉన్నాయి. మీ అభిమానం కూడా మేము ఎప్పటికీ మర్చిపోము, మీ రుణం కూడా మేము తీర్చుకోలేము. ఎందుకంటే మేము ఏదైనా కూడా మీకు మంచి చేసి మీ నియోజకవర్గానికి, మీ గ్రామానికి పనిచేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మా మామగారిని ఎలా అయితే ఆదరించారో అలాగే నన్ను కూడా ఆదరించి మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతోమంది ఎన్నో రకాల కుట్రలు చేశారు. మా ఇన్ మా ఇన్ఛార్జ్కి మాకు రాకూడదని చెప్పేసి కొద్దిమంది అయితే మీ అందరికీ తెలుసు, నేను చెప్పదలుచుకోలేదు. మేము అలాంటివి ఏమీ ఆలోచించకుండా ఇన్ఛార్జ్ రాకుండా చేయాలని చెప్పేసి కూడా చాలా పెద్ద పెద్ద ఇవి కూడా చేశారు. అయినా అవన్నీ మీకు అందరికీ తెలుసు, ఇలా బహిరంగంగా చెప్పే ఇది ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారు అన్నీ తెలుసుకొని ఈ పార్టీ తెలుగుదేశం పార్టీకి వైకుంఠం కుటుంబం అయితేనే ఈ నియోజకవర్గంలో ఏమైనా మనకు మంచి చేస్తుంది, నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించినందుకు మరొక్కసారి మా దేవుడు మా చంద్రబాబు నాయుడు గారికి, మా అన్న మా యువ నాయకుడు లోకేష్ గారికి మా జీవితాంతం కూడా మా పిల్లలతో సహా మేమందరూ కూడా రుణపడి ఉంటామని చెప్పేసి ఆ బో మా చిప్పగిరిలో ప్రసిద్ధమైన దేవాలయం భోగేశ్వర స్వామి టెం టెంపుల్ దగ్గర స్వామివారి ఆశీస్సులతో మీ అందరికీ ఒకటి అడుగుతున్నా, మీరందరూ కూడా ఆలూరు నియోజకవర్గం నుంచి వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులకు కార్యకర్తలకు కూడా ఆ దేవుడు ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరందరూ ఎంతో అభిమానంతో మా ప మామగారి పంతొమ్మిదవ వర్ధంతికి ఇక్కడికి విచ్చేసిన మీ అందరి అభిమానం కూడా మేము మర్చిపోలేం. ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అమర్ రహే వైకుంఠం శ్రీరాములు గారు. జై హింద్, జై తెలుగుదేశం.